హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబా గారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, ప్రశ్నలు అడగవద్దు, ఒక్కసారి ఈ గులాబీ ఏనుగును తాకు. ముప్పై రెండు గంటలు లెక్క పెట్టుకునే లోపే అక్షరాల నీకు నలభై తొమ్మిది లక్షలు అనేటివి అందుతాయి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశాన్ని మనకు అందించినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి బాబాగారి సందేశం వినే ముందు మొదటిగా ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ప్రేమ ఉంటాయో ఈ సందేశం వారి మంచి కోసమే అని చెప్పి వారు భావిస్తున్నారో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదే విధానంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక బాబాగారి మనకి ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, ఎటువంటి ప్రశ్నలు నన్ను అడగకుండా ఒక్కసారి గులాబీ రంగు ఏనుగును తాకమ్మా, నీకు కావలసిన ధనం అందేలా చూస్తాను అని చెప్పి మనకు సందేశాన్ని బాబాగారు ఈరోజు ఇవ్వబోతున్నారు. ఈ సందేశం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? మన జీవితంలో బాబాగారు చెప్పిన సందేశం అనేది మనకి జరగాలి అంటే మనం పాటించవలసిన నియమాలేంటి, మనం తీసుకోవలసిన జాగ్రత్తలేంటి, బాబా గారికి ఎలా చేస్తే నచ్చుతుంది, ఇదంతా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ, నీకంటూ కొన్ని మనస్తత్వాలు, నీకంటూ కొంత మార్పు అనేది నీ మనసులో, నీ శరీరంలో కలిగినప్పుడు మాత్రమే ఇది సాధ్యపడుతుంది. బిడ్డ, మనసు పరంగా చూసుకుంటే నీ మనసు ఎప్పుడు కూడా గందరగోళ పరిస్థితుల్లో ఉంటుంది. అంటే సంతోషంగా ఉండలేకపోతున్నావు. ప్రతి క్షణం కూడా నీ మనసులో ఎన్నో రకాలైన ఆలోచనలు నిన్ను సతమతమయ్యేలా చేస్తున్నాయి. ఏం చేయాలో అర్థం కాదు. ప్రశాంతంగా నిద్రపోదాము అనుకున్నా కూడా ఎన్నో రాత్రుల నుంచి నిద్రపోని పరిస్థితులలో నువ్వు ఉన్నావు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న నీకు ఓదార్పును కలిగించడానికి ఒక ఆరు మాటలు చెప్తానమ్మా. ఈ ఆరు మాటలన్నిటివి నీ జీవితాన్ని ఎలా మారుస్తాయి అంటే, ఇప్పటి వరకు నువ్వు జీవించింది ఒక ఎత్తు అయితే, ఇప్పటి నుంచి అంటే ఈ ఆరు మాటలు విన్న తర్వాత నుంచి నువ్వు జీవించేది మరొక ఎత్తు అవుతుంది. ఎందుకంటే నీ జీవితంలో ఈ ఆరు మార్పులు నువ్వు చేసుకోకపోవడం వల్లే నీకు ఈ కష్టాలు, ఈ కన్నీళ్ళు, ఈ బాధలు, వీటన్నిటికీ కూడా ఈ ఆరే కారణం. మరి ఈ ఆరు మార్పులలో మొదటిది చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ.
స్ట్రెస్ అంటే ఒత్తిడి. ప్రతి క్షణం కూడా నీ మనసు అనేక రకాలైన ఒత్తిడిలతోటి సతమతమైపోతుంది అని ఇప్పుడే చెప్పాను. మరి ఇటువంటి నెగిటివ్ మైండ్ సెట్ని నువ్వు ఎలా కంట్రోల్ చేసుకోవాలి? వాటిని కంట్రోల్ చేసుకోవడం నీకు చేత కాక వేరే వారిపై నువ్వు కోప్పడటం, అదే విధానంగా నువ్వు చేస్తున్న పనుల పట్ల ఏకాగ్రత, శ్రద్ధ లేకపోవడం వల్ల ఆ పనిని మధ్యలోనే వదిలిపెట్టి ఎప్పుడు పడుకుందామా, ఎప్పుడు ఖాళీగా కూర్చుందామా అని చెప్పి నువ్వు ఆలోచించడం, ఇవన్నీ కూడా జీవితంలో నిన్ను ఎదగనివ్వకుండా ఆపుతున్నాయి. కేవలం ఇంట్లో పనులు మాత్రమే కాకుండా బయట ఎన్నో రకాల పనులను కూడా ఆపేస్తున్నాయి. వీటి యొక్క ఆపుకోవడం అంటే ఈ పనులన్నీ కూడా ఆగిపోవడం వల్ల ఎంతో మంది చేత ఎన్నో రకరకాల మాటలన్నిటివి పడడం వల్ల నీ మైండ్ అనేది ఇంకాస్త ఒత్తిడికి గురవుతున్నది. మరి ఇటువంటప్పుడు నువ్వేం చేయాలి అని చెప్పి నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అంటే ఇప్పుడు లైఫ్లో ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు, సక్సెస్గా వాళ్ళ జీవితాన్ని ఆనందంగా ముందుకు నెట్టుకునే వాళ్ళు కూడా ఈ పనులు చేయడం వల్లే వాళ్ళు ఆనందంగా జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగారు. నువ్వు ఏం చేయాలి అంటే కనుక కొన్నింటికి నువ్వు త్యాగం చేయాలి. వా వాటిలో మొదటిది, నువ్వు ఎప్పుడైతే నీ మనసుని స్ట్రెస్ అంటే ఒత్తిడికి గురి చేసుకుంటూ ఉంటావో, ఎప్పుడైతే నీ కోపం వస్తూ ఉంటుందో అప్పుడు నువ్వు శాంతంగా ఉండడానికి ప్రయత్నించాలి. నేను ఒకరి మీద కోప్పడుతున్నాను, ఈ కోపానికి కారణం వారే అని అయినా సరే ఈ కోపం అనేది నన్ను దహించి వేస్తుంది అని చెప్పి నీ మనసుకి నువ్వు సర్ది చెప్పుకోవాలి. అలా నువ్వు సర్ది చెప్పుకునే ప్రయత్నంలో కొన్నిసార్లు నీ మనస్సు నువ్వు చెప్పిన మాట వినకపోవచ్చు, కానీ నిదానంగా నీ మనసును నువ్వు కంట్రోల్లో తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ యొక్క ప్రయత్నాన్ని త్యాగం అని చెప్పి అంటారు. ఎవరి కోసమో నువ్వు ఇప్పటి వరకు ఎన్నో రకాల త్యాగాలు అనేటివి చేసి ఉంటావు, కానీ నీ కోసం ఈ మొదటి త్యాగం చేసుకునే ప్రయత్నం చెయ్యి. దీనివల్ల నీ యొక్క మానసిక స్థితి మెరుగుపడుతోడు పడడంతో పాటుగా నీ యొక్క శారీరక ఆరోగ్య స్థితి కూడా చాలా వరకు రేట్లు మెరుగుపడుతుందని చెప్పి గుర్తుంచుకో. పెద్దల మాట చద్దన్న మూట అంటారు. బిడ్డ, నీ యొక్క తండ్రి స్థానంలో, నీ యొక్క తాత స్థానంలో, నీ యొక్క అన్న స్థానంలో ఉండి చెప్తున్నాను అని అనుకో. నీకు ఏది ఆలోచిస్తావో నీ యొక్క మనస్సు, శరీరం అలాగే పనిచేస్తాయి అని చెప్పి నువ్వు గమనించుకో. కనుక నువ్వు జీవితంలో ఈ త్యాగం చేయాలి. ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచనలు వస్తున్నప్పుడు నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకుని పాజిటివ్ ఆలోచనలు ఆలోచించుకునే ప్రయత్నాన్ని చేయాలి. అర్థమైంది కదా? ఇక రెండవది ఏంటి అంటే గనక నీ యొక్క బి బిహేవియర్ ఏదైతే ఉందో, అంటే అలవాటు, నీ యొక్క అలవాటు ఏదైతే ఉందో ఆ అలవాటును నువ్వు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే వేరే వారిని మెప్పించడం కోసం నువ్వు ఏదైనా సరే చేయడానికి సిద్ధపడుతున్నావు, అవునా కాదా బిడ్డ? ఉదాహరణకి ఇంట్లో వారిని మెప్పించాలి అని చెప్పి ఎక్కువగా నీకు కష్టమైనా కూడా శ్రమ పడిపోవడం, వారి కోసం ఏవేవో మాటలు మాట్లాడే ప్రయత్నం చేయటం, వారు ఏ స్థితిలో ఉన్నారు, వారి యొక్క మానసిక స్థితి ఏ రకంగా ఉంది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఏ కాడికి కూడా వారిని ఎలా మెప్పించాలి అనే ఫోకస్ను పెట్టడం వల్ల నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటున్నావు అని గుర్తుంచుకోవాలి. ఇక నీవు చేసే ఉద్యోగాలలో ఆఫీస్లో కానీ నీ యొక్క బాస్ని మెప్పించడం కోసం ఎక్కువగా కష్టపడటం, ఉన్న సమయానికంటే మరింత ఎక్కువసేపు సమయాన్ని కేటాయించి వారి యొక్క మెప్పులు పొందడం కోసం నిన్ను నువ్వు కష్టపెట్టుకునే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా దేనికమ్మా, దేనికోసం, ఎవరి కోసం? ఇది ఏది కూడా అవసరం లేదు. ఎదుటి వారిని, ఆఫీసులో ఉన్నవారిని, ఇంట్లో ఉన్నవారిని, స్నేహితులను, వీరందరినీ మెప్పించడం కోసం నీవు చేస్తున్న ప్రయత్నం వల్ల నిన్ను నువ్వు ఎప్పుడైతే ఇలా దిగజార్చుకోవడం మొదలు పెట్టుకుంటున్నావో అప్పుడు నీ యొక్క పతనం కూడా ప్రారంభమవుతుంది అని చెప్పి గమనించుకో. మొదట వారు నిన్ను మెప్పించడానికి ఏదైనా చేస్తున్నారా అని ఆలోచించు. అలా ఏది కూడా ఉండదు. కనుక ఎవరికి ఎంతవరకు చేయాలో, ఉదాహరణకి ఆఫీసులో నువ్వు ఐదింటి వరకు మాత్రమే పని చేయాలి అంటే ఐదింటి మాత్రమే పనిచేసి ఐదు గంటల ఒక్క నిమిషం దాటింది అంటే నువ్వు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవాలి. అలా ఉండాలి నీ యొక్క పని. అంతేకాని ఎదుటి వారి గొప్పలు నీకు అవసరం లేదు, మెప్పులు నీకు అవసరం లేదు, వారి యొక్క పొగడ్తలు కూడా నీకు అవసరం లేదు అని చెప్పి గుర్తుంచుకో. ఇక మూడవది ఏంటి అంటే గనక నీ యొక్క మనస్సు ఏం చెప్తుందో అది ఎప్పుడు కూడా వినాలి, ఎప్పుడు వినకూడదు. నాకంటూ ఒక గట్ ఫీలింగ్ ఉంది బాబా, నేను ఆ యొక్క ఫీలింగ్తో నేను ముందుకు వెళ్తున్నాను, నా మనస్సాక్షి చెప్తుంది ఇది చేయమని చెప్పి, నా యొక్క మనస్సాక్షి ఇది జరుగుతుంది అని చెప్పి చెప్తుంది, నా యొక్క సిక్స్త్ సెన్స్ ఇది అని అప్పుడప్పుడు నీ జీవితంలో కొన్ని మాటలు అనేటివి వాడుతూ ఉంటావు కదా బిడ్డ, అవి వాటి యొక్క మాట నువ్వు ఎప్పుడు వినాలి అని చెప్పి ఇప్పుడు నేను చెప్తాను. ఇది నీ జీవితంలో చాలా చాలా ఉపయోగపడుతుంది.
జాగ్రత్తగా విను. ఏంటి అంటే గనక ఏది వినాలి, ఏది వినకూడదు అని చెప్పి నువ్వు ఆలోచించుకుంటే, ఉదాహరణకి నీకు ఒంట్లో ఆరోగ్యం బాగోలేదు అని చెప్పి నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నీ మనసు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటంటే డాక్టర్ ఏం చెప్తారు, నాకు బాగోలేదు కదా, నాకేదైనా ప్రాబ్లం ఉందని చెప్తారేమో అని చెప్పి నీ గుండె దడ దడ అని చెప్పి కొట్టుకుంటూ ఉంటుంది. అటువంటప్పుడు నీకు నువ్వు ఏం చెప్పుకోవాలి అంటే, నేను ఇప్పుడు ధైర్యంగా ఉండాలి, ఏది చెప్పినా కానీ దానిని నేను తీసుకుని దాన్ని ఎలా పోగొట్టుకోవాలి అని ఆలోచించాలి తప్పితే నాకేదన్నా అయిపోతుందేమో అని, వామ్మో ఇలా ఇదంతా మాట చెప్పారు కదా, నాకేదన్నా జరిగిందేమో అని చెప్పి నువ్వు తీసుకోకూడదు. ఏది ఏమైనా కానీ నేను స్ట్రాంగ్గా ఉండాలి అని డెసిషన్ మీద నీ యొక్క మనసు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు నీకు నచ్చిన మాటలు నువ్వు తీసుకోవాలి. నీకు నచ్చని ఆపోజిట్ మైండ్ అనేది ఒక్కొక్కసారి నీకు ఇలా జరగడమే కరెక్ట్, నీవు ఈ తప్పు చేశావు కాబట్టి నీ శిక్ష పడాల్సిందే, కనుక నేను ఇది అనుభవిస్తున్నావు, అనుభవించు అని చెప్పి ఇటువంటి నెగిటివ్ మాటలు అనేటివి నీ మనస్సులో అప్పుడప్పుడు వినబడుతూ ఉంటాయి. వాటన్నిటిని కూడా పక్కకు నెట్టేసి నీ మనస్సుకు నచ్చిన మాటలను మాత్రమే నువ్వు తీసుకుంటే అప్పుడే నీ సమస్య పెంచేది ఏది కూడా నువ్వు తీసుకోకూడదు. నీ యొక్క సమస్యను తగ్గించేది, నిన్ను సంతోషంగా ఉండేలా చూసే మాట మాత్రమే నువ్వు తీసుకోవాలి. నీకు భయాన్ని కలుగజేసే మాట, నీ గట్ ఫీలింగ్ చెప్పినా, నీ యొక్క సిక్స్త్ సెన్స్ చెప్పినా, నీ యొక్క మనస్సాక్షి చెప్పినా కానీ నువ్వు స్వీకరించకూడదు. నీకు ప్రేమగా, నీకు ధైర్యాన్ని, నీకు మనశ్శాంతిని, నీకు సంతోషాన్ని ఇచ్చే మాటలు మాత్రమే నువ్వు తీసుకోవాలి. అప్పుడే నీ జీవితంలో ముందడుగు వేయగలుగుతావు. ఇక తర్వాత నాలుగవ మాట ఏంటి అంటే గనక, బిడ్డ ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకున్నప్పుడు నీలో నీకు ఒక చిన్న చిన్న మార్పులు అనేటివి చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు నేను నీకు అనిపిస్తూ ఉంటుంది. అంటే నా యొక్క స్ట్రెస్ను తగ్గించుకోవాలి, నా యొక్క అలవాటును అంటే ఎదుటివారి యొక్క మెప్పించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు మానుకోవాలి, నా మనస్సాక్షి సంతోషాలను మాత్రమే నేను తీసుకోవాలి. ఇటువంటి చిన్న చిన్న మార్పులు అనేటివి నీకు చేసుకోవాలి అని చెప్పి అనిపిస్తుంది. అదే నాలుగవ పాయింట్ అమ్మ. అంటే నువ్వు అనుకున్నంత స్పీడ్గా నీ యొక్క మనస్సు అంటే నీ యొక్క మనస్సు ఏదైతే స్పీడ్గా నీ యొక్క నిర్ణయం అయితే తీసుకుంటుందో, అయితే ఇప్పటికిప్పుడు మారిపోవాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటుందో, అలా ఎప్పుడు కూడా నీ బాడీ మారదు, నీ యొక్క బ్రెయిన్ మారదు అని గుర్తుంచుకో.
నీ యొక్క బాడీకి, నీ యొక్క బ్రెయిన్కి మార్పు అనేది అలవాటుగా నెమ్మదిగా చేయాలి. అంటే నీవు బరువు తగ్గాలి అనుకున్నప్పుడు మొదట ఒక ఐదు నిమిషాలు వాకింగ్తో స్టార్ట్ చేయాలి తప్పితే ఒకేసారి జిమ్లో జాయిన్ అయ్యి పెద్ద పెద్ద బరువులు ఎత్తే ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే నీ బాడీ ఎలా దెబ్బతింటుందో నీ బ్రెయిన్ కూడా అలాగే తల్లి. ఎలా ఏదైనా కానీ నీ బాడీకి, నీ యొక్క బ్రెయిన్కి అలవాటు చేయాలి అంటే, నీ జీవితంలో మార్పులు జరగాలి అనుకున్నప్పుడు వాటిని చిన్న చిన్నగా అలవాటు చేసే ప్రయత్నం చేయాలి అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. అర్థమైంది కదా? ఇక ఐదవది ఏంటి అంటే కనుక, నీవు ఇప్పుడు ఒక ఉదాహరణగా చెప్పాలి అంటే గులాబీ రంగు ఏనుగు గురించి నేను నీకు ఆలోచించకూడదు అంటే back to your best version అంటే నీవు ఇప్పుడు గులాబీ రంగు ఏనుగు గురించి ఆలోచించకూడదు అని నేను నీకు చెప్తే నీవు దాని గురించే ఆలోచిస్తూ ఉంటావు. అంటే నాకు తలనొప్పి ఈరోజు రాకూడదు, రాదు రాదు అని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను అని చెప్పి నువ్వు అనుకున్నప్పుడు నీకు ఆ రోజే తలనొప్పి ఎక్కువగా వస్తుంది. అంటే నేను మనసుకి ఏదైతే వద్దు అని చెప్తావో దాని గురించే ఎక్కువగా నీ మనసు అనేది ఆలోచన చేయడం మొదలు పెడుతుంది. కనుక నువ్వు ఏమని ఆలోచించాలి అంటే కంటే కనుక నీ బ్రెయిన్కి అవసరమైనది మాత్రమే ఆలోచించాలి. అనవసరమైన దాని గురించి నీ మైండ్లోకి పొరపాటున కూడా రానివ్వకూడదు. అలా గనక నువ్వు రానివ్వ రానిచ్చావు అంటే నీ మెదడు అనేది, నీ యొక్క బ్రెయిన్ అనేది అనవసరమైన వాటి గురించి మాత్రమే ఆలోచనలు చేయడం మొదలు పెడుతుంది. కనుక నువ్వు ఏదైతే వద్దని అనుకుంటున్నావో అసలు నీ మనసులోకి దాన్ని రానివ్వకుండా ఉండే ప్రయత్నం చెయ్యి. అర్థమైంది కదా? ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఆఖరిది ఆరవ పాయింట్ ఏంటంటే కనుక బిడ్డ, ఫైండ్ your inner peace. అంటే ప్రపంచంలో ఉన్న అందరూ సక్సెస్ అయిన వ్యక్తులను గనక నువ్వు గమనించుకున్నట్లయితే వారందరూ కూడా నాకు జీవితంలో నేను ఇంకా సాధించాలి, ఇంకా గొప్పదాన్ని అవ్వాలి, ఇంకా డబ్బులు సంపాదించాలి, ఇంకా బంగారం కొనాలి, ఇంకా కార్లు కొనాలి, ఇంకా బంగారు బంగ్లాలు కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. దానికోసం శ్రమ పడుతూనే ఉంటారు. కానీ ఎప్పుడైనా కానీ నువ్వు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎవరైనా కానీ ఏదైనా కానీ చెప్పినప్పుడు లేదా నీ మనసులో నేను ఈ రోజు నుంచి వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాను అని నువ్వు ఫిక్స్ అయినప్పుడు, అది కాదు, ఉదాహరణకి నీ దగ్గర ఒక పదివేలు ఉన్నప్పుడు ఆ పదివేలు పెట్టి నేను వెంటనే ఈ సైకిల్ కొనేసుకోవాలి, సైకిల్ నాకు ఉపయోగపడుతుంది కదా, కొనుక్కుంటే తప్పేంటి అని చెప్పి నువ్వు ఆలోచించుకున్నప్పుడు అర్జెంటుగా సైకిల్ కొనడానికి సైకిల్ షాప్కి వెళ్ళకూడదు. ఒక పది నిమిషాల నుంచి లేదా ఒక రోజంతా కానీ నేను సైకిల్ ఎందుకు కొనాలి, ఈ పదివేలు నేను ఎందుకు ఖర్చు చేయాలి అని చెప్పి నిజంగా నాకు అవసరమా అని చెప్పి, ఎంతవరకు అవసరం, అది కొనడం వల్ల దీనిని ఎంతవరకు వాడగలుగుతాను, ఇది ఎంతవరకు ఉపయోగించుకోగలుగుతాను అని చెప్పి ఒక రోజంతా కూడా నువ్వు ఆలోచించుకొని ఆ ఒక్క రోజు తర్వాత కూడా నీ యొక్క ఇన్నర్ ఫీలింగ్ కరెక్టే, నేను కొనాలి అని చెప్పి నీ మనసు నీకు స్ట్రాంగ్గా చెప్పినప్పుడు మాత్రమే నువ్వు దాన్ని కొనడానికి వెళ్ళాలి తప్పితే ఇలా నిర్ణయం తీసుకొని అలా వెంటనే కొనేయకూడదు అని గుర్తుంచుకో. అలా తొందరపాటు నిర్ణయాలు అనేటివి కొన్నిసార్లు నిన్ను బాధ పెట్టిన ప్రయత్నాలు చేస్తాయి. అయ్యో ఇంకొంచెం సేపు ఆలోచించుకుని ఉండాల్సింది కదా, మరొక్క రోజు ఆలోచించి ఉండాల్సింది బాగుండేది కదా, ఈ నిర్ణయం తీసుకోకుండా ఉండేదాన్నేమో అని చెప్పి నువ్వు బాధపడి చేతులు నలుపుకునే అవసరం అనేది నీకు రాకుండా ఉంటుంది అని చెప్పి నీకు ఈ ఆరవ పాయింట్ అనేది చెప్పడం జరిగింది. బిడ్డ, ఎప్పుడైనా కానీ నీ యొక్క మనస్సులో నీ యొక్క ఆరు మార్పులనేటివి కనుక నువ్వు నిదానంగా అలవాటు చేసుకునే ప్రయత్నం చే నీ జీవితంలో చాలా అద్భుతంగా ఉంటుంది. బిడ్డ, నువ్వు చేసుకోవాలి అనుకోగానే ఈరోజు నీకు అలవాటైపోతుంది. వాటిని నెమ్మదిగా నిదానంగా ఒక్కొక్కటిగా నీ జీవితంలో ఒక్కొక్క పార్టుగా నువ్వు చేర్చుకోవడం మొదలుపెట్టావు అంటే నెమ్మదిగా నీ జీవితంలో అవి అలవాటుగా మారిపోతాయి. వీటి వల్ల నీకు ఎంతో ధనం అనేది సంపాదించుకునే తెలివితేటలు పెరుగుతాయి. నీవు ఆలోచన చేయటం మొదలు పెడితే ఈ యొక్క ప్రపంచంలో నీవు సాధించలేనిదంటూ ఏది ఉండదు అని చెప్పి గుర్తుంచుకో. బిడ్డ, లెక్క పెట్టుకొని ముప్పై నాలుగు గంటలలో నీకు నలభై ముప్పై రెండు గంటల్లో నీకు నలభై తొమ్మిది లక్షలు అక్షరాల అందేలా చూస్తాను. అది ఎలాగూ అంటే నువ్వు ఏదైతే ప్రాపర్టీ అనుకుంటున్నావో అది అమ్ముడు పోయి రోజు అనేది రానే వచ్చింది. బిడ్డ, నువ్వు ఏదైతే ప్రభుత్వం మారాలి అని చెప్ప మారాలనుకున్నావో ఇది ఇప్పుడు నీకు అనుకూలంగా మారబోతుంది.
అది నీకు నచ్చినా రెండు నచ్చకపోయినా కానీ దానివల్ల నువ్వు ఉపయోగపడే అవకాశం అనేది ఖచ్చితంగా నీకు ఈ నలభై తొమ్మిది లక్షల రూపంలో అందబోతున్నాయి. నా యొక్క గురుబలంతో నీకు ఇది వెంటనే అందుకోబోతున్నావు. కనుక దీని గురించి ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యి, అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు మంచి సందేశాన్ని అయితే అందించారండి. కాబట్టి వీటి వల్ల మనము ఎంత మనకు ధనం అనేది సమ సంపాదించుకునే తెలివితేటలు కూడా పెరుగుతాయని చెప్పి చెప్తున్నాడు. ఆలోచన చేయడం మొదలు పెడితే ఏ ఎంత ప్రపంచంలో నువ్వెంత సాధించలేనిదంటూ ఏది ఉండదు అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. లెక్క పెట్టుకొని ముప్పై నా ముప్పై నాలుగు గంటల్లో నీకు నలభై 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 తొమ్మిది లక్షలు నీకు అక్షరాల అందేలా చూస్తాను అని చెప్పి బాబాగారు అయితే చెప్తున్నారండి. నువ్వు ఏదైతే ప్రాపర్టీ అనుకుంటున్నావో అది అమ్ముడు పోయి రోజు అనేది రానే వచ్చింది బిడ్డ. నువ్వు ఏదైతే ప్రభుత్వం మారాలి అని చెప్పి అనుకున్నావో అది నీకు ఇప్పుడు అనుకూలంగా మారబోతుంది. అది నీకు నచ్చినా రెండు నచ్చకపోయినా కానీ దానివల్ల నువ్వు ఉపయోగపడే అవకాశం అనేది ఖచ్చితంగా నీకు ఈ నలభై తొమ్మిది లక్షల రూపంలో అందబోతున్నాయి. నా యొక్క గురుబలంతో నీవు ఇది వెంటనే అందుకోబోతున్నావు. కనుక దీని గురించి ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయి, అంతా కూడా శుభమే జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ సందేశంలో ఎంతటి ఆంతర్యం ఉందో కదా. మరి ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అందరు కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ చెప్పని తప్పకుండా రాయండి. మరి రేపటి సందేశంలో కలుసుకుందాం. అంత అప్పటి వరకు బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్.